షాకింగ్ నిజాలు చెప్పిన బండ్ల గణేష్. టాలీవుడ్ బడా నిర్మాతగా ఓ వెలుగు వెలిగాడు బండ్ల గణేష్. టెంపర్ తర్వాత సినిమాలకు దూరమయ్యాడు. అయితే ఈ మధ్య రీ ఎంట్రీ ఇచ్చేందుకు బండ్ల తీవ్రంగా ప్రయత్నాలు మొదలుపెట్టినట్టు సమాచారం. తాజాగా ఓ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో షాకింగ్ నిజాలు చెప్పాడు. గతంలో మాస్ మహారాజ్ రవితేజను మోసం చేశాడని ఒప్పుకున్నాడు. రవితేజ ఇష్టపడి తన దగ్గర పొలం కొన్నాడని, ఆ విషయంలో రవితేజను మోసం చేశానని ఒప్పుకున్నాడు. ఎన్టీఆర్తో బాద్షా సినిమా తీసి చాలా నష్టపోయానని తెలిపారు. అప్పటి నుంచి ఎన్టీఆర్తో తేడా వచ్చిందని చెప్పుకొచ్చాడు. ఇక టాలీవుడ్లో ఓ దర్శకుడు రాత్రంతా మందు కొడుతూ డ్రగ్స్ తీసుకుంటాడని తెలిపాడు. ఆ దర్శకుడు ఎవరు అన్నది మాత్రం బయటపెట్టలేదు. అంతేకాదు, తన దేవుడు పవన్ కళ్యాణ్ని ఎవరూ సాయం చేయవలసిన అవసరం లేదు, అన్ని సమస్యలను పవన్ పరిష్కరించుకోగలడు అని చెప్పాడు బండ్ల. ఇప్పుడు బండ్ల వ్యాఖ్యలు టాలీవుడ్లో దుమారం రేపుతున్నాయి. ముఖ్యంగా రాత్రంతా మందు కొట్టే దర్శకుడు ఎవరు అని ఆరా తీయడం మొదలుపెట్టారు జనాలు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వల్ల లడ్డూ తెగ ఫీల్ అయిందట. ఇది నిజం. ఈ మాటలు లడ్డూ వ్యాపారులే చెబుతున్నారు. ఇంతకీ విషయం ఏమిటంటే, ఇటీవలే పవన్ కళ్యాణ్ దేశ్ బచావో పేరిట